Welcome back to Gangotriram channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే వీడియో ఎండింగ్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక వీడియో ఒక లైక్ వల్ల వీడియో ఇంకొంతమందికి అయితే పాస్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను షార్ట్ వీడియోలో పెట్టాను కదా vanabojanaluకి వెళ్ళామని చెప్పేసి. ఇక్కడైతే ట్రాక్టర్ మీద అయితే మేమైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకొకరుగా అయితే ఎక్కాము. మా మరిది మాత్రం వీడియోస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా తీశాడు, నేను యూట్యూబ్లో పెట్టుకుంటానని చెప్పేసి. ఇంకా అందరం కూడా ట్రాక్టర్ ఎక్కేసిన తర్వాత స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇక్కడ వచ్చేసి పొలంలో అయితే ఎంటర్ అయిపోయాము. నేను లాస్ట్ టైం ఒకసారి పెట్టాను కదా తోటలో భోజనాలు అని చెప్పేసి, కోకో తోటలో, సేమ్ అదే ప్లేస్ అనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. ప్లేస్ అయితే చాలా బాగుందని చెప్పేసి, చాలా పీస్ఫుల్గా ఆ పక్షుల అరుపులు, ఆ చెట్ల గాలి చాలా అంటే చాలా బాగుంది నేచర్ అంతా కూడా. ఈయన వచ్చేసి మా చిన్న మావయ్య గారు అనమాట. ఈయన హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడల్లా ఇలా ఫ్యామిలీ అంతా కలిసి ఎంజాయ్ చేసేలా అయితే ప్లాన్ చేస్తారనమాట. ఇలా ఎప్పుడైనా ఒకసారి మీరు కూడా ఇలా ఫ్యామిలీ అంతా కలిసి ఎంజాయ్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా బావగారు మా చిన్న మావయ్య గారు అయితే ఇలా పుల్లలు ఇవ్వడం కోసం పాటలు అయితే పడుతున్నారనమాట. ఇంకా అందరం ఇలా తలా ఒక పని పంచుకుంటూ అలా రోజు ఈవినింగ్ వరకు ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఫుల్గా ఎంజాయ్ చేసి మంచిగా తిని ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా వీడియో మధ్యలో చూసినట్లయితే మా వారైతే పకోడీలు అయితే తీస్తున్నారనమాట. చాలా బాగా తీశారు. ఇంకా మా మాటల్లో మేమైతే ఉంటే మా మరిది మాత్రం పిల్లలందరినీ కూడా చక్కగా ఒక చోటనైతే కూర్చోబెట్టి చాలా బాగా ఆడిస్తున్నాడు. అక్కడ ఉన్నాడు చూడండి స్కై బ్లూ షర్ట్ వేసుకుని. తనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, చందు టీవీ అని చెప్పేసి. మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి, ఫన్నీ వీడియోస్. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంక ఇక్కడైతే ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇంకా అందరం వరుసగా అయితే బరకం వేసుకుని అందరూ వరుసగా అయితే కూర్చొని ఫుడ్ అయితే ఇంకా మంచిగా అయితే ఎంజాయ్ చేసుకుంటూ అయితే తినేసాం అనమాట. ఇంకా తినేసిన తర్వాత కొంతసేపు అయితే పిల్లలు అయితే డ్యాన్స్లు వేస్తుంటే ఇంకా అలా మా చిన్న అత్తయ్య గారు వేసిన మిల్ మేకర్ పకోడీ పకోడీ ఇవి తింటూ అలా కాసేపు అయితే కూర్చొని ఎంజాయ్ చేసాం అనమాట. ఇంకా తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా వాడైతే డ్యాన్స్ అయితే ఎరగదీసేస్తున్నాడు. ఇంకా పుష్ప స్టెప్ కూడా అయితే వేస్తున్నాడు అనమాట. అదైతే నేను మీకైతే షార్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇంక ఈవినింగ్ అయిపోయాక ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. మా చిన్న మరిది అయితే ట్రాక్టర్ మీద మమ్మల్ని సేఫ్గా తీసుకువెళ్ళి సేఫ్గా ఇంటికైతే తీసుకొచ్చేసాడు. మీరు కూడా కుదిరినప్పుడు అలా ఫ్యామిలీతో ఒకసారి అయినా సరే ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి. Bye bye.